బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ గాంధీ భవన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో పాటుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు హాజరు కానున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత తొలిసారిగా జరుగుతూ ఉండటంతో ఈ సమావేశానికి ప్రాధాన్యం ఏర్పడింది. ఇప్పటికే రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సీఎంతో భేటీ అయ్యారు. ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై కాసేపు చర్చించారు. బ్రేకింగ్స్ చూస్తున్నాం. తెలంగాణ గాంధీ భవన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో పాటుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు హాజరు కానున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా జరుగుతూ ఉండటంతో ఈ సమావేశానికి అత్యంత ప్రాధాన్యం ఏర్పడింది. ఇప్పటికే రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సీఎంతో భేటీ అయ్యారు. ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపిన ఆమె పార్టీ అంతర్గత వ్యవహారాలపై కాసేపు చర్చించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి.
Thank you Shamima. Gandhi Bhavan కేంద్రంగా మధ్యాహ్నం 2 గంటలకి టీపీసీసీ అధ్యక్షులు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన టీపీసీసీ కార్యవర్గ సమావేశం ప్రారంభం కాబోతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా ఈ కార్యవర్గ సమావేశం గాంధీ భవన్ కేంద్రంగా జరుగుతుంది. ఇంకా ఈ సమావేశంలో కొత్తగా ఎన్నికైనటువంటి టీపీసీసీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటు అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు మరొకవైపు పిఎస్సి సభ్యులు, పిసిసి అధ్యక్షులతో పాటు ఇతర కీలక నేతలంతా కూడా ఈ కార్యవర్గ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలే ఎజెండాగా ప్రధానంగా ఈ సమావేశం జరగబోతుంది. ముఖ్యంగా ఈ సమావేశంలో రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్ అనుసరించాల్సినటువంటి వ్యూహాలతో పాటు మరొకవైపు అభ్యర్థులకు సంబంధించినటువంటి ఎంపిక పైన ప్రధానంగా చర్చ జరగబోతుంది. ఎందుకంటే ఇప్పటికే సంక్రాంతి తర్వాత అభ్యర్థులు ప్రకటిస్తామంటూ కూడా టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా ఇప్పటికే 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి పోటీ చేసేందుకు తీవ్రత ఎక్కువ ఉండడంతో ఎవరిని బరిలో నిలపాలన్న దానిపైన పెద్ద ఎత్తున చర్చించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ పార్లమెంట్ ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో కూడా దాదాపు 15 సీట్లు కైవసం చేసుకోవడమే లక్ష్యంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. దాంతో పాటు మరోవైపు మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి అంశంలో చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ముఖ్యమంత్రితో పాటు మరొక 11 మంది మంత్రివర్గంలో ఉన్నప్పటికీ మరొక 6గురికి మంత్రివర్గంలో చోటు కల్పించాలి. వారికి సంబంధించినటువంటి అంశంలో ఎవరెవరిని మంత్రివర్గంలో తీసుకోవాలన్న దానిపైన కూడా అభిప్రాయాలు తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మరోవైపు నామినేటెడ్ పోస్టులు, అదేవిధంగా ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించినటువంటి అంశంలో ఎవరిని ఎంపిక చేయాలన్న దానిపైన కూడా చర్చ జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రావడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి ఏక నేతలందరికీ కూడా నామినేటెడ్ పోస్టులతో పాటు మరొకవైపు ఎమ్మెల్సీ స్థానాల్ని అప్పచెప్పబోతున్నారు. వారికి ఇప్పటికే దాదాపు 3 జిల్లాల నుంచి పెద్ద ఎత్తున అంతా కూడా ఆధారాలంతా కూడా తమకు పోస్టులు వస్తాయనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఎవరిని నామినేటెడ్ పోస్టులకి భర్తీ చేస్తారన్నది కూడా చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది. దీంతో పాటు మరొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి షర్మిల మరొక 2 రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనం చేస్తారనేటటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ దిశగానే నిన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కూడా షర్మిల నిన్న వాళ్ళ కీలక నేతలతో సమావేశమైనటువంటి నేపథ్యంలో ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు అప్పగిస్తారా, లేక తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయించాలా అన్నది కూడా చర్చించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి నేతలంతా కూడా ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయితే స్వాగతిస్తామనేటటువంటి అంశాన్ని కూడా గతంలో చెప్పినటువంటి నేపథ్యంలో షర్మిల అంశం పైన కూడా చర్చకొచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే ఈ రోజు జరిగేటటువంటి సమావేశంలో మాత్రం చాలా కీలక నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay, thanks for the updates and details, Nagendra.